హలో అందరికీ, నేను Niharika. మీ Niharika చెప్పే కథలలోకి స్వాగతం. ఈరోజు మనం పంచతంత్ర కథల ఉపోద్ఘాతం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది పంచతంత్రం యొక్క ముఖ్యమైన పరిచయం. మరి ఇప్పుడు మనం ప్రారంభిద్దాం. అనగనగా ఓ రాజు. ఆ రాజు పేరు సుదర్శనుడు. అతనికి చెప్పుకోలేని కష్టం వచ్చి పడింది. అదేమిటంటే నలుగురు కొడుకులున్నారు అతనికి. ఆ కొడుకులకి ఆటలంటే ఇష్టం, పాటలంటే ఇష్టం, చదువంటేనే ఇష్టం లేదు. బాగా చదువుకొని శాస్త్రాలని వంటబట్టుకుంటేనే కదా గొప్పవారు రేపటి రాజులవుతారు. కానీ చదువంటేనే ఇష్టం లేదు వాళ్ళకి. అలా అని శుద్ధ మొద్దులా అంటే కాదు, బుద్ధిమంతులే. రాజుగారు ఈ బాధలతోనే కొలువు తీరారు. పండితులతోనూ విద్వాంసులతోనూ రకరకాల చర్చలు చేశారు. ఆ సందర్భంలో ఓ పండితుడు ఇలా అన్నాడు: మనిషి డబ్బుతోనూ అధికారంతోనూ యవ్వనంతోనూ అవివేకంతోనూ జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో ఈ నాలుగింటి దేనితోనైనా చెడిపోయే ప్రమాదం ఉంది. కలగలిసి నాలుగు ఉన్నవాడు ఇట్టే చెడిపోతాడు. అందుకనే మనిషన్నవాడు బాగా చదువుకోవాలి. చదువుకుంటే తెలివితేటలు, వివేక జ్ఞానం అలవడి చెడిపోకుండా ఉంటాడు. మనిషికి విద్య కన్ను లాంటిది. ఆ కన్ను లేకపోతే కష్టం, బతుకంతా చీకటే. పండితుని మాటలతో రాజు బాధ రెట్టింపయ్యింది. కొలువు చాలిస్తున్నామని చెప్పి చరాచరి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. రాజు కొలువుని ఇలా మధ్యలో ముగించిన సందర్భాలు లేవు. ఉత్సాహంగా కొలువు తీరే రాజు ఇటీవల నిరుత్సాహంగా కొలువు తీరటం, ఏదో బాధలో ఉన్నట్టుగా కనిపించటం పండితుల్ని విద్వాంసుల్నే కాదు, మంత్రి రాజదత్తుణ్ణి కూడా కలచివేసింది. పిల్లల అరుపులు కేకలు వినిపిస్తుంటే అంతఃపురం కిటికీలో నుండి కిందకి చూశాడు రాజు. ఉద్యానవనంలో తన నలుగురు కొడుకులు అల్లరిగా ఆడుకోవటం కనిపించింది. కన్నీళ్ళొచ్చాయి అతనికి. ఎంచక్కా చదువుకున్నవారు పిల్లలు కాని వీళ్ళేం పిల్లలు, వీళ్ళ వల్ల తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు రావు సరికదా దుఃఖం ముంచుకొస్తుంది. తలుకు బెలుకు రాళ్ళు తట్టెడు ఉండడం కన్నా ఒక్క రత్నం చాలంటారు. అలాగే కౌరవ సంతానంలా 100 మంది మూర్ఖులు కొడుకులుగా ఉండేకంటే ఒక్కడు, ఒక్కడంటే ఒక్కడు గుణవంతుడు ధర్మరాజులాంటి వాడు ఉంటే చాలనుకున్నాడు రాజు. దేనికైనా ప్రాప్తముండాలి. గుణవంతులు, విద్యావంతులు అయిన పిల్లలుండాలంటే గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలనుకున్నాడు. అంతలోనే కళ్ళు తుడుచుకుని దీర్ఘంగా ఆలోచించసాగాడు. బాధపడి లాభం లేదు. పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలనుకున్నాడు. మంచి గురువుల దగ్గర చదివిస్తే పిల్లలెందుకు చదవరు? చదవనని వారనలేదే. చదివించటం లేదు కాబట్టే వారాడుతున్నారు. తప్పు తనదే. గారాబం చేసి అప్పుడే పిల్లలకు చదువులెందుకు అనుకుంటూ నిర్లక్ష్యం చేసి ఇప్పుడు బాధపడటంలో అర్థం లేదనుకున్నాడు. పిల్లలకు చదువు చెప్పించటం తల్లిదండ్రుల బాధ్యత. సరైన గురువు దగ్గర వారిని చదివించాలి. చదివించకపోవటం నేరం కూడా అనుకున్నాడు. పుట్టుకతోనే ఎవరూ పండితులు కారు. విద్వాంసులు అంతకన్నా కారు. బాగా చదువుకొని పండితులవుతారు. తర్వాత తర్వాత విద్వాంసులుగా కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తారు. ప్రయత్నించాలి. ప్రయత్నిస్తేనే కదా ఏదైనా ఫలిస్తుందనుకున్నాడు. ఊరికే దిగులుపడి ప్రయోజనం లేదు. అడవికి రాజైన సింహం వేటాడే ఆకలి తీర్చుకుంటుంది. రాజునని నోరు తెరిచి కూర్చుంటే పనిమాల ఏ జంతువు వచ్చి నోట్లో పడదనుకున్నాడు. పిల్లలకి త్వరలోనే మంచి గురువుని వెతకాలనుకున్నాడు. మర్నాడు కొలువుతీరాడు రాజు. ఉత్సాహంగా కనిపించాడు. అతనలా ఉత్సాహంగా కనిపించటంతో పంతులకి, విద్వాంసులకి సంతోషమనిపించింది. అందరికీ నమస్కరించాడు రాజు. ఇలా అడిగాడు. ఆటలలో మునిగి తేలుతూ చదువన్నదే పట్టించుకోని నా పిల్లలకి రేపటి తరం రాజులకి నీతిశాస్త్రాన్ని బోధించాలి. వారిని నన్ను మించేలా తీర్చిదిద్దాలి. అలా తీర్చిదిద్దే సమర్థత కలవారు మీలో ఉన్నారా? ఉన్నారని చెప్పేందుకు ఎవరికీ ధైర్యం చాలలేదు. రాజు భయపడసాగాడు. అంతలో ఓ పండితుడు లేచి నిలుచున్నాడు. అతని పేరు విష్ణుశర్మ. రాకుమారులకు నీతిశాస్త్రాన్ని నేను బోధిస్తాను మహారాజా అన్నాడతను. ఆనందంగా చూశాడు రాజు. కొంగకు మాటలు నేర్పడం కష్టం కాని చిలుకకు మాటలు నేర్పడం కష్టం కాదు మహారాజా. రాకుమారులు చిలుకల వంటి వారు. అలాగే వజ్రాల గనిలో గాజు పెంకులుండవు. అంటే మీ రాజవంశంలో గుణహీనులు ఉండే అవకాశం లేదు.
పొంగిపోయాడు రాజు. వజ్రాన్నైనా సానపెడితేనే ప్రకాశిస్తుంది. అలాగే ఎంత రాకుమారులైన వారికి తగిన గురువు అవసరం. ఆ గురువుని నేనేనని నాకనిపిస్తోంది. అన్యథా భావించక రాకుమారులను ఓ 6 నెలల పాటు నాకు అప్పగిస్తే నేను వారిని మంచి మార్గంలో పెడతాను. విద్యాబుద్ధులు నేర్పుతాను అన్నాడు విష్ణుశర్మ. సింహాసనం మీద నుంచి లేచి నిల్చున్నాడు రాజు. గబగబా నాలుగడుగుల్లో విష్ణుశర్మను సమీపించాడు. అతని చేతులందుకున్నాడు. ఇలా అన్నాడు. తిరుగులేదు. మీ వంటి పండితుల దగ్గర విద్య నేర్చుకుంటే నా కుమారులకు తిరుగులేదు. యోగ్యులవుతారు. పూలు కట్టిన దారానికి పూల సుగంధం అబ్బినట్టు, సజ్జనునితో తిరిగిన సామాన్యుడు కూడా సజ్జనుడు అయినట్టుగా నా కొడుకులు మీ శిష్యరికంలో గొప్పవాళ్ళవుతారు. అనుమానం లేదు. ఈ క్షణం నుంచి రాకుమారుల్ని మీ చేతిలో ఉంచుతున్నాను. వారి కళ్ళు తెరిపించాల్సిన బాధ్యత మీదే. తప్పకుండా అన్నాడు విష్ణుశర్మ. ఓ మంచి ముహూర్తాన రాకుమారుల్ని వెంటబెట్టుకుని వెళ్ళాడు. వారిలో ఒకడిగా ఆడి పాడి తరువాత వారితో ఇలా అన్నాడు విష్ణుశర్మ. ఆడాడి బాగా అలసిపోయాం కదా! ఇప్పుడు మనం కథలు చెప్పుకుందాం. మంచి కథలు, నీతి కథలు చెప్పుకుందాం. మిత్రలాభం, మిత్రభేదం, సంధి, విగ్రహం అంటూ రకరకాల కథలు చెప్పుకుందాం. మీకిష్టమేనా? ఇష్టమే అన్నారు రాకుమారులు. విష్ణుశర్మ కథలు చెప్పటం ప్రారంభించాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.